శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్ధ్యానగమ్యం వందే విష్ణు భవభయహరం సర్వలోకైకనాథం. ఓం నమో నారాయణాయ. ఈ అష్టాక్షరీ మంత్ర జపంతో వైకుంఠ ఏకాదశి అని పిలువబడే ఏకాదశి మహిమ గురించి తెలుసుకుందాం. ఏకాదశులు మొత్తం ఇరవై నాలుగు ఉన్నాయి. చైత్రం మొదలుకొని ఫాల్గుణం వరకు పన్నెండు మాసాలు. ఈ పన్నెండు మాసాల్లో వచ్చే శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి అనగా పన్నెండు రెండు ఇరవై నాలుగు ఏకాదశులు, మరియు అధిక మాసంలో వచ్చే రెండు ఏకాదశులు కలిపి ఇరవై ఆరు ఏకాదశుల యొక్క మహిమను సంపూర్ణముగా పద్మపురాణంలో వేదవ్యాసుల వారు అందించారు. ఇది కాక మరికొన్ని ఏకాదశుల యొక్క మాహాత్మ్యాలకి తెలియజేసే కథలు నారద పురాణంలో, విష్ణు పురాణంలో, బ్రహ్మ వైవర్త పురాణంలో వీటన్నిటిలో కూడా ఉన్నాయి. వీటన్నిటినీ క్రోడీకరించుకుని ముందుగా వైకుంఠ ఏకాదశి గురించి తెలుసుకుందాం. ఈ వైకుంఠ ఏకాదశి ఈ మాసంలో వస్తుంది అని చాంద్రమానం ప్రకారం చెప్పలేం. మనది చాంద్రమానం అనగా చంద్రుడు పూర్ణిమ నాడు ఏ తిథిలో ఉంటే ఆ తిథిని బట్టి ఏర్పడినటువంటి మానం. ఉదాహరణకి పూర్ణచంద్రుడు అనగా పూర్ణిమ నాటి చంద్రుడు చిత్ర అనే నక్షత్రంలో ప్రవేశిస్తే ఆ మాసమునకు చైత్రము అని పేరు. పూర్ణిమ నాటి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ప్రవేశిస్తే దానికి వైశాఖము అని పేరు. జ్యేష్ఠ నక్షత్రంలో పూర్ణిమ నాటి చంద్రుడు ప్రవేశిస్తే, అంటే పూర్ణిమ నాడు జ్యేష్ఠం ఉంటే తగులు మిగులు కొంచెం పక్కన పెట్టి మొత్తం మీద జ్యేష్ఠ నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే దానికి జ్యేష్ఠమాసం అని పేరు అనమాట. పూర్వాషాఢ లేక ఉత్తరాషాఢ అనే ఈ రెండు నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా పూర్ణిమ నాడు ఉంటే అది ఆషాఢమాసం. శ్రవణం అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది శ్రావణ మాసం. పూర్వభద్ర లేక ఉత్తరాభద్ర ఈ రెండు నక్షత్రాల్లో ఏ నక్షత్రమైనా పూర్ణిమ నాడు ఉంటే దానికి భాద్రపదము అని పేరు.
అశ్విని నక్షత్రం, దానికే అశ్వయుక్ అని కూడా పేరు. అశ్వయుక్ లేక అశ్విని అని పేరు కలిగిన నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అది ఆశ్వయుజ మాసం. కృత్తిక అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే కార్తీకం. అందుకే కార్తీకం అనకూడదు, ఎందుకంటే కృత్తికలో తీకి దీర్ఘం లేదు కదా, కృత్తీక కాదు కదా, కృత్తిక కదా, అందుకని అభివృద్ధి అయితే కార్తీక మాసం అవుతుంది. మృగశీర్ష అనే నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే అప్పుడది మార్గశీర్షం అవుతుంది. పుష్యమి నక్షత్రం పూర్ణిమ నాడు ఉంటే పుష్యమాసం అవుతుంది. పూర్వ ఫల్గుని లేక ఉత్తర ఫల్గుని, పూర్వ ఫల్గునినే పుబ్బ అంటారు, ఉత్తర ఫల్గుని వ్యవహారంలో ఉత్తరాన్ని కూడా పిలుస్తారు. ఈ ఫల్గుని నక్షత్రాల్లో ఏదైనా పూర్వ ఫల్గుని లేక ఉత్తర ఫల్గుని, ఈ రెండింటిలో ఏదైనా పూర్ణిమ నాడు ఉంటే దానికి ఫాల్గుణ మాసం అని పేరు. ఇలా పన్నెండు మాసములు చాంద్రమానం ప్రకారం మనకు ఏర్పడ్డాయి. ఇది తెలుగు వాళ్ళ యొక్క పంచాంగ విధానం. అదే తమిళులైతే సౌరమానము అని ఒక మానం పెట్టుకున్నారు. అనగా సూర్యుడు రాసులలో ప్రవేశిస్తే వారికి మాసాలు ఏర్పడతాయి. అనగా మేషరాశిలో సూర్యుడు ప్రవేశిస్తే అప్పుడు అది మేషమాసం అవుతుంది వాళ్ళకి. అలాగే కుంభరాశిలో ప్రవేశిస్తే కుంభమాసం, మకర రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే దానికి మకర మాసం అని పేరు. అదే మకర సంక్రాంతి అని మనం పిలుస్తున్నామే, ఆ మాసం అలా వచ్చిందనమాట. ధనుస్సు అనే రాశిలో సూర్యుడు ప్రవేశిస్తే అది ధనుర్మాసం అయ్యింది. మనమేమో చాంద్రమానం అవ్వటం వల్ల వరుసగా చైత్రం మొదలుకొని ఫాల్గుణం ఉంటే వారికి మేషం మొదలుకొని మీనం వరకు పన్నెండు రాసులే పన్నెండు మాసాలు అయ్యాయి. ఇందులో ధనుర్మాసం అనేది ఒక గొప్ప మాసం, చాలా అద్భుతమైన మాసం. ఈ మాసం దేవతలని పొందించే మాసం. సూర్యభగవానుడు ధనురాశిలో ప్రవేశించటం వల్ల ఏర్పడినటువంటి గొప్ప మాసం ఇది. ఈ ధనుర్మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి శుక్లపక్ష ఏకాదశికి vaikunta ekadashi పేరు. అందుకే vaikunta ekadashi మన తెలుగు వాళ్ళ మానం ప్రకారంగా ఎప్పుడూ మార్గశిరంలోనూ రాదు, పుష్యంలోనూ రాదు. ఖచ్చితంగా ఈ మాసంలో వస్తుందని తెలుగు వాళ్ళ పంచాంగం ప్రకారం చెప్పలేము. ఉదాహరణకి ఒక్కొక్క సంవత్సరం పుష్యమాసంలో వచ్చే ఏకాదశి vaikunta ekadashi అవుతుంది. అదే ఒక్కొక్కసారి మార్గశీర్ష మాసంలో వచ్చేటటువంటి ఏకాదశి కూడా vaikunta ekadashi అవుతుంది. కారణం ధనుర్మాసాన్ని బట్టి దాన్ని పరిగణనలోకి తీసుకుంటారు. దక్షిణాయనం వెళ్ళిపోయి ఉత్తరాయణం వస్తున్నటువంటి కాలంలో ఏర్పడేటటువంటి మొట్టమొదటి పవిత్రమైన ఏకాదశిని vaikunta ekadashi అంటారు. అనగా శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి ఈ రోజే మొట్టమొదట భూలోకంలోకి అడుగుపెట్టి ఈ మానవులందరికీ దర్శనమిచ్చి వీళ్ళని అనుగ్రహిస్తున్నాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి భూలోకానికి రావడానికి మూలకారకమైన తిథి గనక దీన్ని vaikunta ekadashi అంటారు వృద్ధి సంధి ప్రకారంగా. మూడు కోట్ల దేవతలు ఈరోజు శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తారు. మూడు కోట్ల దేవతల చేత ఆరాధింపబడేటటువంటి ఏకాదశి గనక దీనిని ఏమన్నారు? mukkoti ekadasi అన్నారు. మూడు కోటి ముక్కోటి అవుతుంది.
మూడు కోట్ల మంది దేవతలు ఈ ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువుని భూలోకానికి వచ్చి ఆరాధిస్తారండోయ్. మళ్ళీ వైకుంఠానికి వెళ్ళి ఆరాధించరు. భూలోకంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన వైష్ణవాలయాలకి వెళ్ళి దేవతలంతా దర్శనం చేసుకుంటారు. ఈ దేవతలంతా ఉత్తరం దిక్కు నుంచి లోపలికి ప్రవేశిస్తారు గనుక ఉత్తర ద్వార దర్శనం అనేది కూడా ఏర్పడింది. ఉత్తప్పుడు చేసుకునే దర్శనం కాకుండా ఉత్తరం వైపు నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి ద్వారం ఏర్పాటు చేసి ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళి భగవంతుణ్ణి దర్శనం చేసుకునే అద్భుతమైన కాలం ఇది. ఇంతకీ దక్షిణానికి ఉత్తరానికి తేడా ఏమిటి? ఉత్తర రోజుల్లో దక్షిణ ద్వార దర్శనం చేసుకుంటారు, ఈ కాలంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు అంటే దక్షిణం పునర్జన్మకి మూల కారణం అవుతుంది. భూలోకంలో మానవులకి కోరికలు ఉంటాయి, బతికున్నంతకాలం ఇళ్ళు కావాలని, సంపదలు కావాలని, లేదా ఏదన్నా ఉత్తమ జన్మ కావాలని కోరికలు లేకుండా ఏ జీవి ఉండడు. కోరికలను తీర్చడానికి దక్షిణ ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలని శాస్త్రం. దక్షిణం వైపు నుంచి దర్శనం చేసుకుంటే ఇహ సంబంధమైన కోరికలు తీరుస్తాడు, ఐహికం ఇస్తాడు ఆయన. ఐహికము అంటే ఈ లోకములోని సంపదలన్నమాట. ఉత్తరం వైపు నుంచి దర్శనం చేసుకుంటే కేవలం మోక్షమే ఇస్తాడు. మరి భూలోకంలో ఉన్నంత వరకు కోరికలు లేకుండా ఎలా ఉంటాం మనం? అందువల్లే ఎల్లప్పుడూ ఉత్తరం వైపు దర్శనం చేసుకోకుండా ఒక్క ఈ vaikunta ekadashi నాడు మాత్రమే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అలా కాకుండా ఎప్పుడూ ఉత్తర ద్వార దర్శనమే చేస్తే వాడికి ఇక ముక్తి మీద తప్ప దేని మీద దృష్టి ఉండదన్నమాట. అందుకని సాధారణంగా ఆలయములలో ఈ ఏకాదశి నాడు మాత్రమే వైకుంఠ దర్శనం చేయిస్తారు, ఉత్తర ద్వార దర్శనం చేయిస్తారు. దేవమార్గం ఉత్తరము అని మహాభారతం చెప్పింది. ఉత్తర ద్వార దర్శనం అంటే దేవమార్గం, దేవతలు వెళ్ళే మార్గం. దేవతలు వెళ్ళే మార్గంలో నడుచుకుంటే నీకు ముందు ధర్మం ఏర్పడుతుంది. ధర్మం వల్ల అర్థం సంపాదిస్తావు. ధర్మబద్ధమైన అర్థం వల్ల నీ కోరికలు కూడా, కామము కూడా ధర్మబద్ధంగా ఉంటుంది. తద్వారా ముక్తి పొందుతావు అని దేవతలు చెప్పారు. ఈ vaikunta ekadashi నాడు మన కర్తవ్యం ఏమిటి? దానికి కూడా పద్మపురాణం, విష్ణు పురాణం రెండు అద్భుతమైన కథలు, రెండు విధానాలు చెప్పాయి. విష్ణు పురాణం ఏం చెబుతున్నది? అత్యంత ప్రాచీన కాలంలో ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఒకడు మధువు, ఇంకొకడు కైటభుడు. ఈ మధుకైటభులిద్దరినీ శ్రీ మహావిష్ణువు సంహరించాడు. ఆ సంహరించినటువంటి తిథియే ఈ vaikunta ekadashi. వాళ్ళిద్దరూ మరణించి, మహాత్మా, మేము చచ్చినా మమ్మల్ని ప్రజలు తలుచుకునేటట్టు చెయ్యి, నీ చేతిలో చావడం ఎప్పుడూ మాకు అది అదృష్టమే, కానీ ప్రజలు మమ్మల్ని తలుచుకోవాలి, మమ్మల్ని నివాస స్థానంగా చేసుకోవాలి, తగిన వరం ఇచ్చి మమ్మల్ని చంపమన్నారట వాళ్ళు. విష్ణువు చేతిలో చచ్చే ముందు మాకు శాశ్వత కీర్తి ఉండాలి, ప్రజలు మమ్మల్ని తలుచుకోవాలి, మా వల్ల శుభం పొందాలి అని కోరితే అప్పుడు విష్ణువు మీ ఇద్దరి యొక్క మెదడులో ఉన్న మాంసం గుజ్జు కలిసిపోయి భూమిగా ఏర్పడుతుంది.
తద్వారా భూమి మీద ప్రజలు నివసిస్తారు గనక, భూమి మీ స్వరూపం కనుక ప్రజలు మిమ్మల్ని తలుచుకుంటారు. ఒకవేళ తలుచుకోకపోయినా మీ మీదే ఉంటారు కనుక మీకు పుణ్యం, ప్రజలు చేసేటటువంటి పుణ్యంలో కొంత భాగం వస్తుంది అని మొదటి వరం ఇచ్చాడు. ఈ మధుకైటభుల యొక్క మెదడులో ఉన్న మాంసపు గుజ్జుని సంస్కృతంలో మేధస్ అంటారు. ఒత్తకూడదు సుమండి, చాలామంది తెలియక మేధస్సు అనే శబ్దాన్ని ఒత్తి రాస్తారు. అసలు ఒత్తున్న శబ్దం ఉండదు. మేధస్ అనే ఒత్తు లేనటువంటి, దాకి ఒత్తు లేనటువంటి శబ్దమునకు మాంసం గుజ్జు, ఈ బుర్ర చుట్టూ ఉన్న మాంసం గుజ్జు అని అర్థం. ఆ మేధస్సు నుంచి ఏర్పడడం వల్ల భూమికి మేదిని అని పేరు వచ్చింది. మేదిని అంటే అదన్నమాట. ఇక తెలివితేటలకి ఏం వాడాలి? మేధ, ఆకారాంత స్త్రీలింగ శబ్దం. మేధ అంటే తెలివి, అందుకని మేధ కలిగిన వాడు కనుక మేధావి. ఇది మేధస్సు అన్నమాట. అక్కడికి భూమిగా వాళ్ళ మెదడు గుజ్జుని ఏర్పాటు చేసి భూమి మీద ప్రజలందరినీ సృష్టించి, ప్రజలారా మధుకైటబుల్ని చంపాను, కానీ వాళ్ళకి ఇచ్చిన వరం వల్ల వాళ్ళ మెదడు గుజ్జు నుంచి ఏర్పడిన భూమి మీద ఉంటూ మీ పుణ్యంలో కొంత ధారపోయండి, పాపం మాత్రం ధారపోయకండి అన్నాడు ఆయన. అందుకే మనం చేసే పుణ్యంలో కొంత భూమికి వెళ్ళిపోతుంది. అందుకని నేల మీద కూర్చుని జపం చేయొద్దన్నారు. నేల మీద కూర్చుని జపం చేస్తే మొత్తం మన తపశ్శక్తి అంతా భూమికి వెళ్ళిపోతుంది. అందుకని నేల మీద కూర్చోకుండా ఏం చేయాలి? ఓ దర్భో చాపో గోనిగుడ్డో ఏదో వేసుకుంటే మనం చేసే జపంలో కేవలం రెండో శాతం మాత్రమే, నూటికి రెండు వంతులు మాత్రం భూమికి ఎడుతుంది, తొంభై ఎనిమిది పాళ్ళు మనకు వస్తుంది. పూర్వం మన పెద్దలు ఊరికే చెప్పారనుకుంటున్నారా, ఒరే కటిక నేల మీద కూర్చోద్దురా అన్నారు, ఏదన్నా కింద వేసుకోమన్నారు. తద్దినాలు పెట్టేటప్పుడు ఏం వేసుకోవడానికి వీలు లేకపోతే దర్భలు వేసుకోండిరా, లేకపోతే మీ జపశక్తి అంతా భూమి లాగేస్తుంది అన్నారు. ఇది భూమికి విష్ణువు ఇచ్చిన వరం. తర్వాత ఏమన్నాడు విష్ణువు, మీకు ఇంకొక రకంగా కూడా కీర్తి కలిగిస్తున్నాను, మిమ్మల్ని చంపిన ఈ తిథి ఏకాదశి, దీనికి వైకుంఠ ఏకాదశి అని పేరు పెడుతున్నాను. ఈనాడు మీ పేరు మీదుగా ఉత్తర ద్వార దర్శనం నేను ఇస్తాను భక్తులకి. ఈరోజు భక్తులు ప్రొద్దుటే లేవాలి, తలారా స్నానం చెయ్యాలి. ఒక్క ఏకాదశి నాడు మాత్రం తలంటుకోకూడదండోయ్. అభ్యంగనన్న కుర్యాచ్చ అంటే తలంటుకుని స్నానం చెయ్యరాదు, నెత్తికి నూనె రాసుకోకూడదు, ఒంటికి తైలం రాసుకుని పూర్వం చక్కగా స్నానం చేసేవారు. పూర్వం కుంకుడుకాయలను ఉండేవిలేండి. అప్పుడు ఏం చేసేవారంటే ఒంటికి నూనె రాసుకుని నలుగు పిండి పెట్టుకుని చక్కగా కాసేపు అలా నాని అప్పుడు కుంకుడుకాయలతో స్నానం చేస్తే ఆరోగ్యంగా ఉండే శరీరం. అలాంటి అభ్యంగనాలు అమావాస్య నాడు, ఈ ఏకాదశి పర్వదినాల నాడు చేయకూడదు, మిగతా రోజుల్లో చేయాలి. పూర్వం ఎన్ని నియమాలు పెట్టారు సార్ మరి? అందువల్ల తప్పనిసరిగా ఈసారైనా భవిష్యత్తులో ఎప్పుడైనా అభ్యంగన స్నానం చేయండి. యొక్క ఏకాదశి నాడు మాత్రం నూనె రాసుకోకూడదు, తలంటు స్నానం పనికిరాదు, తలకి స్నానం చేయాలి. తలకి స్నానం వేరు, తల అంటుకుని స్నానం చేయటం వేరు. అంటుకుని స్నానం చేయకూడదు తప్ప తలకి స్నానం చేయాలి. ప్రొద్దుటే సంధ్యావందనాదులు పూర్తి చేసుకోవాలి. ఏదో ఒక విష్ణు ఆలయాన్ని తప్పక దర్శనం చేసుకోవాలి. ఆ విష్ణువు యొక్క అవతారాల్లో రామావతారం కానీ కృష్ణావతారం కానీ ఏ అవతారమైనా పర్వాలేదు, ఏదో ఒక అవతారం ఉన్నటువంటి ఆలయానికి వెళ్ళి భక్తితో దర్శనం చేసుకోవాలి. ఈ పూట ఆవునేతితో వెలిగించిన దీపం లక్ష యజ్ఞములు చేసిన ఫలితం ఇస్తుంది. అందుకే పూర్వకాలంలో ఏకాదశి నాడు తైల దీపం కాకుండా ఆవునేతితో దీపం వెలిగించేవారు. అందులో కుదిరితే రామాలయంలోనో విష్ణు ఆలయంలోనో శివాలయంలోనో ఎక్కడైనా సరే ఆవునేతి దీపం వెలిగించండి, దీపదానం కూడా చేసుకోండి. ఈ పూట గుమ్మడికాయ, అది బూడిద గుమ్మడికాయ అయినా పర్వాలేదు, లేదా మామూలు గుమ్మడికాయ అయినా పర్వాలేదు, గుమ్మడికాయ దానం ఉందే అది చాలా మంచిది. విష్ణు సహస్రనామ పారాయణం, విష్ణువుకి సంబంధించిన కథలు వినాలి. గురువులను పూజించాలి. గురువుల చుట్టూ ప్రదక్షిణ చేయగలిగితే ఇంకంతకంటే అదృష్టం లేదన్నారు. ఏకాదశి నాడు గురువు చుట్టూ చేసే ప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానమైన ఫలితం మనకు అందిస్తుంది. ఈరోజు సాధ్యమైనంత వరకు పగటి నిద్ర పనికిరాదు. ఇది మధుకైటబుల ద్వారా విష్ణువు మనకు అందించిన సందేశం. మధుకైటబులు ఈరోజు చదవటం వల్ల వాళ్ళ కోసం ఆయన వరమిస్తూ, ఈనాడు భక్తులంతా ఈ పని చేసినట్టయితే మిమ్మల్ని తలుచుకున్నట్టు అవుతుంది, మీ కీర్తి పెరుగుతుంది, ప్రజలకు సుఖాలు కలుగుతాయి అన్నాడు ఆయన. ఇంకా ఈ పూట చేయవలసినవి వారి వారి శక్తిని అనుసరించి వెండి బంగారము ఏమీ లేకపోతే కేవలం స్వయం పాకమైన దానం చేసుకోండి. తోటకూర వంటి కాడలు మంచివి. ఈ ఒక్కరోజు మాత్రం సాధారణంగా ఏకాదశి నాడే అసలు అన్నం తినద్దన్నారు. కుదిరితే ఈ ఏకాదశి నాడైనా అన్నం తినకుండా దాని బదులుగా మరి ఏదైనా ఫలహారం చేయమన్నారు. ఫలహారం అంటే పళ్ళు. పూర్వకాలంలో పళ్ళు తినేవారు. భీముడి ధర్మమానని ఉప్పుడు పిండి తినేటటువంటి అవకాశం కూడా మనకు వచ్చింది. కాబట్టి బియ్యాన్ని ముక్కలు చేసి అనగా నూక కింద ఆడి దానితో పిండి చేసుకుని మాత్రం తినచ్చు తప్ప ఏకాదశి నాడు అన్నం మెతుకులు కడుపులోకి వెడితే పురుగులు తిన్నదానితో సమానమని శాస్త్రం చెబుతున్నది. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఈ విధంగా ప్రొద్దుటే లేవడం, తలారా స్నానం చేయటం, భగవద్ దర్శనం చేసుకోవటం, ఆవునేతితో దీపం వెలిగించడం, స్వయం పాకాదులు దానం చేయటం, హరినామ స్మరణం చేయటం వల్ల పొరపాటున యమకింకర దర్శనం అవ్వదట మనకి. యమకింకరులు మనల్ని చూసి హడిలి పారిపోతారట. ఏకాదశి అను శబ్దం బాకర్నిల్చి నన్ను చాలు, అత్యంత భయ వ్యాకులిత చిత్తులగుచును ఆ కడకును రాకయుందురంతకుని భటుల్.
ఏకాదశి అనే శబ్దం విన్నంత మాత్రం చేతనే గజ గజ వణికిపోయి యమకింకరులు ఆ ప్రాంతంలో కనబడకుండా పారిపోతారట. అనగా ఏకాదశి వ్రతం చేసిన వాడి జోలికి యమకింకరులు రారు. ఇక పగటి నిద్ర ఎలాగో పనికిరాదన్నాను కదా, సాయంత్రం సూర్యాస్తమయం అయిన తర్వాత ఏదైనా కొంచెం శరీరం నిలబడడానికి కావలసిన ఆహారం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత రోజూ పడుకునేటటువంటి పరుపుల మీద కాకుండా పడుకోవాలి. అనగా కుదిరితే చాప వేసుకోండి. చాప మీద కొత్త దుప్పటి కానీ లేదా ఉతికిన దుప్పటి కానీ వేసుకోండి. రోజు అదే దుప్పటి మీద పడుకున్నారే, ఆ దుప్పటిని ఉతకకుండా పడుకుంటే అది దోషం. అందుకని ఉతికిన దుప్పటి కానీ కొత్త దుప్పటి కానీ వేసుకోవాలి. మొత్తం మీద నిత్య శయనం కాకుండా ఈరోజు ప్రత్యేకమైనటువంటి దుప్పట్లు అవి శుచిగా ఉన్నవి వేసుకుని పడుకోవాలి. కుదిరితే మనం పడుకునేటటువంటి మంచం మీద ఒక దర్భ వేసుకు పడుకుంటే పూర్తిగా దర్భాసనం మీద పడుకున్న ఫలితం కూడా వస్తుంది. పడుకునే ముందు హరినామస్మరణం చెయ్యాలి. మళ్ళీ మరునాడు లేచేటప్పుడు ఉదయమే హరినామస్మరణం చేస్తూ లేవాలి. ఉపవాసం ఉండి ఏదో కేవలం ఉప్పుడు పిండో ఇంకో పండో తిని ఉపవాసం ఉన్నవాళ్ళు ద్వాదశి ఘడియలు దాటకుండా ఎవరికైనా భోజనం పెట్టుకోవాలి, లేదా స్వయం పాకం తెచ్చుకోవాలి, దైవ దర్శనం చేసుకోవాలి, అప్పుడు భోజనం చెయ్యాలి. ద్వాదశి దాటకుండా భోజనం చెయ్యాలి. అలా చేస్తే వైకుంఠంలో ద్వారపాలకులు పొందినంత గొప్ప శక్తి పొందుతారట. జయ విజయులు ఈ వ్రతం చేయటం వల్లే ఇవాళ వాళ్ళు జయ విజయులు అయ్యారు వాళ్ళు. కాబట్టి అంత స్థాయి మనకిచ్చేటటువంటి గొప్ప ఏకాదశి వైకుంఠ ఏకాదశి. ఇంకొక గొప్ప విషయం చెప్పాలి. ఏకాదశి నాడు, ఈ వైకుంఠ ఏకాదశి నాడే కాదు, అసలు ఏ ఏకాదశి నాడైనా పసుపు పచ్చని బట్టలు కట్టుకుని పూజ చేస్తే చాలా మంచిదట. అదే పీతాంబరం అంటే, పీత అంటే పసుపు. శ్రీ మహావిష్ణువు పీతాంబరధారి. అందువల్ల మనం కూడా ఆయనకి ఇష్టమైన పసుపు పచ్చని బట్టలు కట్టుకున్న, పసుపు పచ్చని బట్ట దానం చేసినా కూడా చాలా మంచిది. ఆఖరికి దీపారాధనకి వేసే ఒత్తికి కూడా కొంచెం పసుపు పూసి అప్పుడు దీపం వెలిగిస్తే అది చాలా మంచిదన్నారు. బంగారం ఎప్పుడూ పసుపు రంగులో ఉంటుంది కాబట్టి సువర్ణ దానానికి అంత ప్రాముఖ్యం ఇచ్చారు. ఇవి చెయ్యండి, హరి యొక్క కటాక్షం పొందండి. ఇంకొక చిన్న కథ కూడా ఉన్నది. ఇది పద్మపురాణంలో ఉన్న కథ. ఇందాక మీకు మధుకైటభుల వల్ల వైకుంఠ ఏకాదశి వచ్చిందని చెప్పాం కదా, ఇప్పుడు ఇంకో కథ కూడా ఉంది. ఇది కూడా పద్మపురాణంలో చెప్పారు. ఇది కూడా ఒక కల్పంలో జరిగింది. ఒకప్పుడు మొర అని పేరు కలిగిన అసురుడు ఉండేవాడు. మొరాసురుడు అంటే వాడే. వాడు భయంకర రాక్షసుడు. వాడు మూడు జన్మలు ఎత్తాడు. అందులో మూడో జన్మ ద్వాపరయుగంలో నరకాసురుడికి సేవకుడిగా పుట్టాడు. ఆ మురాసురుణ్ణి ద్వాపరయుగంలో కృష్ణుడు తల నరికి చంపేశాడు. వాడికి మూడు తలలు ఉంటాయి కాబట్టి వాడు త్రిశిరుడు అని పిలువబడతాడు. ఇది భాగవతంలో ఉంటుంది. కానీ వాడు మొదటి జన్మలో మహామాయావి. వాడు శ్రీ మహావిష్ణువు వెంటబడ్డట. వాడిని చంపడం అంత తేలిక కాదు, ఎందుకంటే బ్రహ్మదేవుడు వాడికి వరం ఇచ్చాట.
తపస్సు చెయ్యని వాడి చేతిలో నీకు చావు ఉండదు. ఒక రోజంతా భూలోకంలో ఉండి ఎవరికీ కనపడకుండా అన్నము తినకుండా కేవలం ప్రాణాయామం చేస్తూ తపస్సు చేసిన వాడి చేతిలోనే నీకు చావు ఉంటుంది అన్నట్ట. దాంతో వాడు అందరినీ చీల్చి చెండాడడం మొదలెట్టాడు. వాడిని ఎవరూ చంపలేకపోయారు. అప్పుడు విష్ణువు భూలోకంలో ఉండాలి, ఒక రోజంతా ఉపవాసం ఉండాలి, అన్నము లాంటివేమీ తినకూడదు, కనపడకుండా ఒక రోజంతా ఉన్నటువంటి వాడి చేతిలో తపస్సు చేసిన వాడి చేతిలోనే వాడు చస్తాడు, కాబట్టి వాడిని చంపడానికి భూలోకానికి రావాలనుకుని ఆ మహానుభావుడు దశమి తిథి నాడు, ఏది ధనుర్మాసంలో వచ్చే ఈ వైకుంఠ ఏకాదశికి ముందున్న దశమి నాడు భూలోకానికి వచ్చాడు. హిమాలయ పర్వతాలలో బదరి అనే ప్రాంతంలో కొండగుహలో కూర్చున్నాడు. ఇప్పుడు ఆ కొండగుహలో దొలిచి అందమైన గుడి కట్టారు. అందులో బదరీనారాయణుడి యొక్క గుడి ఉన్నదనమాట. ఆ బ్రహ్మకపాలం దగ్గర ఉన్న గుడి ఒకప్పుడు గుహ. ఆ గుహలో కూర్చున్నాడు. ఆయన తన నామము శివనామము కలిపి జపం చేశాడు. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ. ఆ జపం పూర్తవుతూ ఉండగా, ఏకాదశి వస్తూ ఉండగా, నారదుడు తిన్నగా ఉండగా మురాసుడి దగ్గరికి వెళ్ళి, మురాసుర, నిన్ను చంపడానికి ఎంత కుట్ర జరుగుతోందో తెలుసా? భూలోకంలో విష్ణువు ఏకాంతంగా ఒక కొండ గుహలో కూర్చుని తపస్సు చేస్తున్నాడు. ఆ తపస్సు పూర్తయిందంటే నువ్వు ఆయన చేతిలో చచ్చిపోతావు, కాబట్టి నా మాట విను, ఆ తపస్సు పాడు చేస్తే నువ్వు చావు అన్నట్ట. అమ్మో, నన్ను చంపడానికి ఎంత కుట్ర జరుగుతోందా అని వాడు భూలోకానికి వచ్చాడు. తీరా భూలోకానికి వచ్చాక విష్ణువు తపస్సు చేస్తున్న స్థలం కనపడలేదు. ఎందుకంటే ఆ స్థలం ఎవరికి కనపడదు. దాంతో వాడు ఎక్కడ ఎక్కడని వెతికట్ట. అంటే ఏకాదశి ఘడియలు వచ్చే లోపు ఆ తపస్సును ఆపితే విష్ణువు చేతులు ఇతనికి చావు ఉండదు. ఆ సమయంలో మరో కొండ గుహలో ఒక విష్ణుమూర్తి ఆకారం కనపడింది. ఇక్కడున్నావా విష్ణు అని వెళ్ళి ఆయన మెడ పట్టుకున్నాడు. తీరా చూస్తే అది విష్ణువు కాదు, శ్రీ మహావిష్ణువు యొక్క మాయ, వైష్ణవి మాయ. వీడు ఆ తపస్సు పాడు చేస్తాడేమోనని వైష్ణవి మాయ విష్ణు రూపంలో ఇంకో చోట కూర్చుని దర్శనమిచ్చిందిట. వీడు గట్టిగా పీక పట్టుకోగానే ఆ మాయ వాడిని ఆవరించి పట్టుకున్నది. ఎప్పుడు మాయని మనం పట్టుకోకూడదు, పట్టుకున్నామా అది మన పట్టుకుంటుంది. మాయని తొలగించుకోవడానికి ప్రయత్నించాలి తప్ప మాయని మనం ముట్టుకోకూడదు. మురికిలో దూకినట్టే మాయని పట్టుకోవడం అంటే అన్నారు. అందుకని మాయలో పడ్డం అంటే సంసారంలో పడ్డాం. వాడు ఆ మాయని పీక నొక్కిగానే ఆ రూపం మాయమైపోయింది. ఆ మూర్ఖుడు ఏమనుకున్నట్ట, విష్ణువు ఇక్కడే ఉన్నాడు, ఆయన మెడ నొక్కాను, చచ్చిపోయాడు, విష్ణువుని చంపేశాను అనుకున్నట్ట. అనుకుని ఆనందంతో తిరిగాడు. నారద, ఏదో విష్ణువు నన్ను చంపుతాడన్నావు, ఆయన్నే చంపేశానన్నట్ట. చంపేస్తే పర్వాలేదు, కానీ ఏకాదశి వచ్చేదాకా ఆగి ఇక్కడ ఎక్కడన్నా విష్ణువు దాక్కున్నాడేమో పరిశీలించి వెళ్ళన్నాడు నారదుడు. వాడు విష్ణువు కోసం ఇంకా ఎక్కడన్నా ఉన్నాడేమో అని వెతికాడు, ఎక్కడా దొరకలేదు. చివరికి ఏకాదశి ఘడియలు వచ్చాక అప్పుడు నారదుడు అక్కడెక్కడి నుంచో ఓం నమో నారాయణాయ ఓం నమశివాయ వినపడుతుందో చూడన్నట్ట. వీడు వెళ్ళి అక్కడ చూస్తే అక్కడ విష్ణువు తపస్సు పూర్తయింది.
వాడు తెల్లబోయాడు. పీక నొక్కి చంపాను అనుకున్నాను కదా, ఇక్కడెలా కనపడ్డావంటే అప్పుడు నారదుడు, అదే ఆయన మాయ, ఆయన మాయ అర్థం చేసుకోలేకే మేమంత తపస్సు చేస్తున్నాం అన్నట్ట. అప్పుడు విష్ణువు చిరునవ్వు నవ్వి చక్రంతో వాడి తల నరికేశాడు. ఆ మురాసురుడు చావగానే వాడి ఆత్మ బయటకు వచ్చింది. ఎప్పుడూ విష్ణువునే తలుచుకోవటం వల్ల, విష్ణువు చేతిలో చచ్చిపోతాననే భయంతో చావటం వల్ల వాడి ఆత్మ బయటికి రాగానే అప్పుడు విష్ణువు, నాయనా ఏం కావాలో కోరుకో, నా చేతిలో చచ్చావు గనక నీకు ఏదైనా వరం ఇస్తానన్నట్ట. స్వామి, నా పేరు మీదుగా ఈ ఏకాదశి భక్తులను అనుగ్రహించుగాక, భక్తులు నా పేరుని తలుచుకునేటట్టు చెయ్యన్నట్ట. అయితే ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అని పేరు పెడుతున్నాను. నీ తలని ఉత్తరం వైపు నుంచి నరికాను గనక ఈనాడు ఉత్తర ద్వార దర్శనమిస్తాను ప్రజలకి. ఈరోజు దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరిని నువ్వు మాత్రం పీడించకు, కానీ నీకు మూడు తలలు ఉన్నాయి కాబట్టి మూడు జన్మల్లో నా చేతిలో చావవలసిందే. ఈ జన్మలో చచ్చావు, మళ్ళీ త్రేతాయుగంలో నా చేతిలో మరణిస్తావు, ఆ తర్వాత ద్వాపరయుగంలో కృష్ణావతారంలో నిన్ను చంపుతాను, అక్కడితో నీకు ఇక పునర్జన్మ ఉండదు, నువ్వు వైకుంఠానికి వద్దువుగాక అని వాణ్ణి పంపేసి, మురాసురుణ్ణి ఈరోజు తలుచుకోండి, మురాసురుణ్ణి నేను చెప్పిన నేను చంపినటువంటి కథ ఉందే, ఆ కథని ఈరోజు వినండి, విని నా దర్శనం చేసుకుంటే వారికి శాశ్వత కైవల్యం ఇస్తానని కూడా వరం ఇచ్చాడు. అటు మధుకైటభుల్ని చంపిన తిథి ఇదే, మురాసురుణ్ణి సంహరించిన తిథి ఇదే. ఈ కథలు ఈరోజు మనం గుర్తుకు తెచ్చుకుని హరిదర్శనం చేసుకుంటే శుభాలు కలుగుతాయి. ఎప్పుడైనా దానం చాలా మంచిది కాబట్టి దానం ధర్మం చేసుకుని భగవన్నామం చేసుకుని తరించండి.